కొంచెం వాటర్ ఇవ్వండి అన్నాను. బాటిల్లో వాటర్ వేసి ఇచ్చారు పాస్టర్ గారు. నాకు కొంచెం తీయగా ఉండాలండి పాస్టర్ గారు అన్నాను. కాస్త షుగర్ అందులో వేసి ఇలా ఇలా కలిపేసి కరిగిపోయిన తర్వాత ఇచ్చారు. ఇప్పుడు నేను నీళ్ళు తాగుతున్నాను. ఎలా ఉన్నాయి? తీయగా ఉన్నాయి. ఏమేమి కలిసినాయి అందులో? షుగర్ కలిసింది నీటిలో కదండి. ఇప్పుడు ఆ నీటిలో నుంచి షుగర్ని బయటకు తీసేయండి పాస్టర్ గారు, ఎంత వేసారు అంత అని అంటాను. వేరు చేయగలరండి? నచ్చితే తాగాల నీళ్ళు, నచ్చకపోతే మానేయాలి. ఇంకో నీళ్ళు, నాకు షుగర్ నీళ్ళు వద్దండి అన్నాను అనుకోండి, ఇప్పుడు ఇంకో నీళ్ళు ఇస్తారు. అబ్బే కాదండి, అందులో నుంచి షుగర్ తీసేసి మామూలు నీళ్ళు ఇవ్వండి అంటే it is impossible కదా, అది అయ్యే పని. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుని ప్రేమ రెండు ఒకటే. మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడింది. దేవుడికి స్తోత్రం. అంటే ఇప్పుడు దాని అర్థం ఏంటంటే, పరిశుద్ధాత్ముడు ఎందుకు అనుగ్రహించబడుతున్నాడంటే, పరిశుద్ధాత్మతో నింపబడిన వారందరూ దేవుని ప్రేమతో నింపబడి ఆ ప్రేమ ఎంత గొప్పదో ఈ లోకానికి చెప్పాలనే పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్నాం.